నమస్తే. ఎన్నో రోజుల నుంచి మనం చాలా ఇంట్రెస్టింగ్గా, నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్న కార్యక్రమం Panchatantra Kathalu. కారణం ఏంటంటే పిల్లలకి చాలా విద్యాబుద్ధులతో పాటుగా మనం ఎలా మెలగాలి, పెద్దవాళ్ళని ఏ విధంగా గౌరవించాలి, మిత్రులతో ఏ విధంగా ఉండాలి, ఎవరు మనకి శత్రువులు, మనకి హాని కలిగించేవారెవరు, ఇవన్నీ కూడా కథల రూపంలో చెప్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. చిన్న వయసులోనే ఇలాంటి కథలు చెప్పడం వలన వాళ్ళు పెరిగే క్రమంలో మనం చాలా మార్పుల్ని గమనిస్తూ ఉంటాం. ఈ విషయాల్ని అందరికీ తెలియజెప్పాలన్న సదుద్దేశంతోనే మేము ఈ పంచతంత్ర కథల్ని కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అందులో 3 భాగాల్ని కంప్లీట్ చేసుకున్నాం. మిత్రలాభం, మిత్రభేదం, అలాగే విగ్రహం. అన్ని కథలు లైన్ బై లైన్, అంటే ఒక కథకి కంటిన్యూషన్ కథలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు మొదటి కథ ప్రారంభించి మధ్యలో ఇంకో కథ చూస్తే విషయం బోధపడదు, అర్థం కాదు. కాబట్టి కంటిన్యూగా కథల్ని చూడటం వలన మీకు కథల సారాంశం అర్థమవుతుంది, అందులో ఉన్న నీతి అర్థమవుతుంది. ఈ రోజున మరో కొత్త భాగాన్ని ప్రారంభించబోతున్నాం, సంధి. మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం కంప్లీట్ చేసుకొని సంధి. అసలు ఈ సంధి ఏ విధంగా మొదలవుతుంది, సంధి అంటేనే కాస్త కూస్త మనకి అవగాహన వస్తుంది ఏమిటి ఈ సంధి అనేది. Gowrishankar గారు చెప్తే ఇంకా బాగుంటుంది, విషయం బోధపడుతుంది అందరికీ కూడా. మొదటి నుంచి చివరి వరకు ప్రతి వీడియోని చూడండి. కంటిన్యూషన్ ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను, దీనికి కంటిన్యూషన్ కథ ఉంది చూడండి అని చెప్తాను. అలా కంటిన్యూగా చూసే ప్రయత్నం చేయండి. సార్ నమస్కారం. సార్ సార్ చాలా చక్కటి కథ, చిన్న కథ అయినా కానీ చాలా నీతి దాగి ఉన్న కథ.
నమస్కారం అండి.
గత ఎపిసోడ్లో మీరు చెప్పారు, చాలా అంటే చాలా నీతి దాగి ఉంది అందులో. ఎవరినైనా కానీ కొన్ని రోజులుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మనం, కానీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ నమ్ముతూ ఉంటాం, ఇలాగే మోసపోతూ ఉంటారు. ఇక రెండో కథ ఏమిటి సంధిలో చెప్పండి.
సంధిలో రెండవ కథ కూడా మళ్ళీ ఆ చిత్రపర్ణుడి దగ్గర దూరదర్శి అనే మంత్రి చెప్తున్నాడు. ఆ నీలపర్ణుడు అనేటువంటి కాకిని మీరు కర్పూర ద్వీపానికి రాజుగా ప్రకటించారు. ఇదిగో చూసారా, విన్నారా, మనం అర్హత లేని వాళ్ళకి అందలం ఎక్కిస్తే తిరిగి వాళ్ళు మనకి ఎప్పటికైనా అపకారం చేస్తారు. చూడండి, ప్రాణాలు రక్షించిన బ్రాహ్మణ్ణే పాము కాటేయడానికి పోయింది అని కథ చెప్పి, ఇలాంటిదే మరొక కథ కూడా ఉంది, అది కూడా వినండి. ఈ కథలో మనకు తెలిసేది ఏమిటంటే, మనం పదవి కోసం కానీ, ఏదైనా ఒక స్థలం కోసం కానీ, దేనికో మనకు ఒక వస్తువు కావాలి అనుకున్నప్పుడు దానికోసం అనవసరమైనటువంటి తగాదా పెట్టుకుంటే చివరికి అది మన ప్రాణాల మీదకే వస్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు అని ఒక తాత్వికమైనటువంటి ఆలోచనతో ఆ దూరదర్శి అనే మంత్రి మరొక కథ చెప్తాడు. ఈ కథ ప్రధానంగా ఈ కథ ఏమిటంటే కుందేలు పక్షి. కుందేలు పక్షి అని ఈ కథ పేరు. ఇందులో ఉండేటువంటి పాత్రలు ఒక కుందేలు, ఒక పక్షి, తర్వాత మధ్యలో ఒక నక్క. మళ్ళీ ఈ మూడు పాత్రలు ఇందులో మనకు కనపడతాయి.
ఇది వింధ్య పర్వతం. మళ్ళీ అందులో పర్వతాలు, ప్రదేశాలు ఇవన్నీ ఉంటాయి కథల్లో.
రైట్.
ఒక వింధ్య పర్వత ప్రాంతాల్లో ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు తొర్రలో ఒక పక్షి నివసిస్తూ ఉంటుంది. ఆ పక్షి ప్రతిరోజు ఆహారం కోసం బయటికి వెళ్ళి తిరిగి రాత్రి ఇంటికి వస్తుంది. అలా ఒకరోజు ఆహారం కోసం ఆ పక్షి చెట్టు తొర్రలో నుంచి బయటికి వెళ్ళి ఆహారం అంతా సేకరించుకుని తిరిగి మళ్ళీ సాయంత్రానికి గూటికి చేరే సమయంలో అకస్మాత్తుగా సాయంకాలం ఆకాశంలో మబ్బులు బట్టి పెద్ద వర్షం, కుండపోతగా వర్షం వస్తుంది. ఆ పక్షి పేరు కపింజలం. దానికి పేరులో పెట్టారు కపింజలం.
కపించలం.
కపింజలం అనేటువంటి పక్షి.
చాలా వింత వింత పేర్లు కనిపిస్తూ ఉంటాయి మనకి ఇందులో.
<laughs> ఆ వర్షంలో అది తడిసి తన చెట్టు తొర్ర, తన నివాసానికి, తన గూటికి వెళ్ళలేకపోతుంది.
రైట్.
అప్పుడు ఎక్కడో ఒక చోట ఆ వర్షం తగ్గేదాకా ఎక్కడో ఒక చోట తలదాచుకుంటుంది. ఇది ఇలా ఉన్నటువంటి సమయంలో ఆ వర్షం పడుతున్నప్పుడు ఈ పక్షి నివసించేటువంటి చెట్టు తొర్రకి దగ్గరలోనే మీకు మరొక పొదలో, దాని దగ్గరలో ఉన్నటువంటి పొదలో ఒక కుందేలు నివసిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ కుందేలు పేరు దీర్ఘతముడు. దీర్ఘతముడు అంటే చాలా పొడవైనటువంటి చెవులు కలిగినటువంటి వాడు అని అర్థం. కుందేలుకి చాలా పొడవుగా ఉంటాయి కాబట్టి ఆ దీర్ఘతముడు అనేటువంటి ఒక కుందేలు ఉంటుంది.
చాలా పెద్దగా ఉంటాయి చెవులు.
ఈ కుందేలు ఆ వర్షానికి పొదంతా తోడ తడిసిపోయి తనకు కూడా వర్షంలో తడిసి ఇబ్బంది అవుతే ఆ ఎదురుగా ఉన్నటువంటి చెట్టు తొర్రలో వెళ్ళి నెమ్మదిగా వెళ్ళి, అది ఆ తొర్ర వెచ్చగా ఉంటుంది, వెళ్ళి ఆ తొర్రలో వెళ్ళి పడుకుంటుంది. ఆ రాత్రంతా వెచ్చగానే హాయిగా పడుకున్నప్పుడు ఇంకా మధ్యరాత్రిలో వర్షం తగ్గిపోతుంది. వర్షం తగ్గిపోగానే ఈ పక్షి ఎక్కడో ఒక చోట ఆగింది కదా, మళ్ళీ తిరిగి తన గూటికి, ఆ చెట్టు తొర్రలోకి తన గూటికి చేరుకోవడానికి పక్షి తిరిగి తన గూటిలోకి రాగానే తన గూటిలో ఆ మరొక కుందేలు ఆ గూట్లో పడుకొని, ఆ ఇంట్లో పడుకొని ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ పక్షి వచ్చి ఆ కుందేలుని లేపి, అదేమిటి నువ్వెవరు, ఏంటి, నా స్థావరంలోకి, నా ఇంట్లోకి, నా గూటిలోకి నువ్వెలా వచ్చావు అని చెప్పి దాంతో తగాదా పెట్టుకుంటుంది.
నువ్వెలా వచ్చావు?
ఆ కుందేలు అంటుంది, ఇది నీది నాది అని కాదు, ఏ ప్రపంచంలో ఏదైనా కూడా, అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పేదేంటి, స్థలాలు, రాజ్యాలు, దేశాలు ఇవన్నీ కూడా ఒకళ్ళ సొత్తు కాదు. ఇవి ఎవరికి బలం ఉంటే, ఎవరు ముందు వాటిని ఆక్రమిస్తే వాళ్ళకే చెందుతాయి అన్నట్టుగా అదే దాని ఆర్గ్యుమెంట్ ఉంటుంది.
రైట్.
అప్పుడు రెండింటి మధ్యలో గొడవ జరుగుతుంది. ఇది నాది, నేను చాలా కాలంగా ఉంటున్నాను, చాలా కాలంగా ఉంటే ఏముంది, ఇప్పుడు నేను వచ్చి దీన్ని ఆక్రమించుకున్నాను కాబట్టి ఇది నాది, అది ఎలా కుదురుతుంది అంటే మనం ఇప్పుడు స్థలాలు వాటిల్లో కూడా రిజిస్ట్రేషన్లు ఇవి భూ కబ్జాలు అంటూ ఉంటాం కదా, అలాంటిది అదనమాట. అప్పుడు మరి వాటి అప్పటికి నీతి అదంతా కూడా లా అంతా డిఫరెంట్గా ఉండేది. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకరి రాజ్యాన్ని కానీ ఒకరి స్థలాన్ని కానీ ఒకరి ఇంటిని కానీ ఆక్రమిస్తే వచ్చేటువంటి ఆపదలు ఎలా ఉంటాయి అనేది ఇక్కడ చెప్పటం.
ఓకే.
అప్పుడు ఆ రెండింటి మధ్యలో గొడవ జరుగుతుంది, ఈ పక్షి ఈ కుందేలు. అప్పుడు ఏమంటాయి, సరే నువ్వేమో ఇది నాది అంటున్నావు, ఎందుకంటే ఎవరు లేనప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి నేను వచ్చి చూస్తున్నాను అంతే కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్న జాగాల్లో ఈ మధ్యలో మనకి అక్కడక్కడ వెళ్ళి కొంతమంది వెళ్ళి అక్కడ గుడిసెలు వేసుకోవడం, ఇళ్ళు కట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక ప్రభుత్వం ఒక నియంత్రణ లేనప్పుడు, ప్రజలు విచ్చలవిడిగా ఉన్నప్పుడు అంతా మాదే, అంతటా జీవించే హక్కు మాకుంది అనేటువంటి ఒక సూత్రం కూడా ఉంది. ఆ రకంగా మానవులు ఎక్కడెక్కడో తిరుగుతారు, ఎక్కడెక్కడో స్థావరాలు వేసుకొని స్థిరపడిపోతూ ఉంటారు. అట్లా ఆ కోణంలో ఈ పక్షి అది ఈ కుందేలు వాదిస్తూ ఉంటుంది.
రైట్.
చివరికి రెండింటి వాదన అలా ఉంచితే అప్పుడు రెండు కూడా ఒక తీర్మానానికి వస్తాయి. ఏమని, మనం ఇది న్యాయమా అన్యాయమా అని చెప్పేసి ఎవరైనా ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, అప్పుడు వాళ్ళు చెప్పిన తీర్పు ఏంటో తెలుసుకుని ఆ ప్రకారంగా మనం నడుచుకుందాం అంటే అప్పుడు ఈ కుందేలు ఏం చేస్తుంది, నాకు తెలిసిన ఒక దధిదీర్ఘుడు, మళ్ళీ దాని పేరు దధిదీర్ఘం, దధిదీర్ఘం అనేటువంటి మరొక పిల్లి ఉంది, దాని దగ్గరికి వెళ్ళి మనం న్యాయం అడుగుదాము అంటే సరే అని ఆ రాత్రంతా కూడా రెండు అట్లా ఉంటాయి.
రైట్. రైట్.
తెల్లవారగానే ఆ రెండు కూడా వెళ్ళి మరొక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పిల్లి దగ్గరికి వెళ్తాయి. ఆ పిల్లి చాలా ముసలిది, చాలా వయోధిక భారంతో ఉన్నటువంటి పిల్లి. ఆ రెండు వెళ్ళగానే ఈ పక్షిని ఈ కుందేలుని కూడా మర్యాదలు అవన్నీ చేసి, ఏమిటి ఎందుకు ఇలా వచ్చారు ఏమిటంటే, అయ్యా మహానుభావ, మీరు చాలా వృద్ధులు, జ్ఞాన సంపన్నులు, మీరు న్యాయాన్యాయాలు తెలుసు, ఉచితానుచితాలు తెలుసు, కాబట్టి మాకు న్యాయం చెప్పండి అని వచ్చామంటే, అయ్యో అదేముందయ్యా తప్పకుండా చెప్తాను, నేను చాలా ముసలిదాన్ని,
చెప్పండి, అసలు స్టోరీ చెప్పాలి ఇప్పుడు.
నా జీవితంలో ఎన్నో చూశాను, అన్నీ అయిపోయాయి, చివరి దశలో వచ్చాను. పైగా ఆ మాటల్లో అదేమంటుంది ఆ పిల్లి, నాకు పూజ చేసుకునేటువంటి టైం అవుతోంది, నేను ప్రతిరోజు పూజ చేసి నిష్ఠతో ఉంటాను, ఇవన్నీ కూడా మనం పోయిన తర్వాత మన వెంబడి ఎటువంటి ఆస్తులు సంపదలు రావు అని పూర్తిగా చాలా వైరాగ్యంగా మాట్లాడుతుంది ఆ పిల్లి.
రావు.
అలా మాట్లాడి, సరే మీ కథ ఏమిటో చెప్పండి, నాకు టైం అవుతోంది అని అన్ని నీతులు మాట్లాడుతుంది. అప్పుడు ఇవి ఇదో ఇది సంగతి, నేను ఎన్నాళ్ళ బట్టో ఉంటున్నటువంటి నా తొర్రలో, నా గూటిలో నేను లేని సమయంలో వచ్చి ఈ కుందేలు వచ్చింది అంటే, ఆ కుందేలు ఏమంటుందంటే నాకేదో ఆపద వచ్చింది, ఆపద వచ్చినప్పుడు తలదాచుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, ఉన్నాను, అది నాది అంటుంది, తనది ఎలా అవుతుంది, ఇవి అందరికీ ప్రకృతి అందరికీ చెందిందే కదా అని వాటి మధ్యలో ఏదో కొంత తగాదా జరుగుతుంది.
కుందేలు వచ్చి చేరింది. కరెక్ట్.
అక్కడ పిల్లి ఏం చేస్తుందంటే, ఇక్కడ మనం పిల్లిని బాగా గమనించాలి. పిల్లి అంతకుముందు చెప్పిన ఉపన్యాసం అంతా విని మనం పిల్లి ఆహా అనుకుంటాం.
చాలా మంచిది, ఆధ్యాత్మిక భావాలు ఎక్కువగా ఉన్నాయి.
అప్పుడు పిల్లి ఏమంటుంది, నేను చాలా వృద్ధురాలిని, నాకు చెవులు వినిపించవు, కళ్ళు కనిపించవు, కాబట్టి నా చెవులు మీరు ఏం చెబుతున్నారో సరిగ్గా వినపట్టం లేదు, కాస్త దగ్గరికి వచ్చి చెప్పండి. మీరిద్దరూ ఒక చెవి దగ్గరికి ఒకరు, ఒక చెవి దగ్గరికి ఒకరు, ఇద్దరు దగ్గరికి వచ్చి మీకు జరిగిందంటో చెప్పండి, అప్పుడు నాకు అర్థం అవుతుందంటే, అప్పుడు అమాయకంగా పక్షి వెళ్ళి ఒక చెవి దగ్గర, ఈ కుందేలు వెళ్ళి మరో చెవి దగ్గర వెళ్ళి ఇది జరిగిందని చెబుతుంటే అవి దగ్గరికి రాగానే ఆ పిల్లి ఒక్క మాటున ఇటు పక్షిని ఇటు కుందేలుని రెండింటిని పట్టుకొని చంపి తినేస్తుంది.
అయ్యో.
ఇది కథ. అంటే ఏంటి, ఇక్కడ నమ్మి తీర్పు కోసం అని వెళితే ఏం జరిగింది? కాబట్టి మీరు నమ్మకూడని వాళ్ళని నమ్మి రాజ్యం అంతా కూడా అప్పగిస్తున్నారు అని ఆ దూరదర్శి చిత్రపర్ణితో చెప్పిన సందర్భంలో గతంలో ఒక కథ, ఈ కథ చెప్తుంది నమ్మకూడదని.
రైట్. చాలా అంటే చాలా చక్కటి కథ చెప్పారు. చాలా చక్కటి నీతి దాగి ఉంది ఇందులో. నిజమే కదా, ఇద్దరు స్నేహితులు ఉంటారు, లేదా ఇద్దరు ఎవరో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరో ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఇద్దరి మధ్య వచ్చిన సమస్యని మూడో వ్యక్తికి చెప్పాలి అనే ప్రయత్నం ఉంటుంది. నిజంగా ఆ మూడో వ్యక్తి న్యాయం చేసేవాళ్ళేనా, లేకపోతే ఆ సమస్యని ఇంకాస్త పెంచేవాళ్ళ, ఇవన్నీ ఆలోచించుకొనే ముందుకు కదలాలి. మనుషుల్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు, ఉండరా చెప్పండి? మీరు ఇలాంటివి ఏమన్నా ఎదుర్కొని ఉన్నారా గతంలో? ఖచ్చితంగా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ కథని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.